Repe somavaram okka mandharam akutho ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీకు ఎంతటి ఆర్థిక samasyalu, dabbu samasyalu ఉన్నా సరే వాటన్నింటి నుండి బయటపడగలుగుతారు. somavaram అంటే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజు శివుణ్ణి పూజించిన వారికి ముఖ తేజస్సు పెరుగుతుంది అని, అందంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇంతటి పవిత్రమైనటువంటి సోమవారం somavaram రోజు కేవలం మందారం ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మందారం ఆకు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మందారం చెట్టు ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పటికైనా ఐశ్వర్యం కలుగుతుంది అని, ధనానికి లోటు ఉండదు అని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు అని శాస్త్రం చెబుతుంది. మందారం ఆకులు, మందారం చెట్టు, మందారం పువ్వులకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మందారం చెట్టు అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో ఔషధ గుణాలను కలిగి ఉన్నట్టుగా తెలియజేస్తుంది. అంతేకాదు, మందారం ఆకులు, మందారం పూలలో జుట్టుకి పోషణలు ఇచ్చి జుట్టుని ఎంతో దృఢంగా చేసే ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అలానే మందారం పూలు అంటే గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎర్రటి మందారాలతో లక్ష్మీదేవిని, గణపతిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అని శాస్త్రం చెబుతుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ మందారం ఆకుతో రేపు సోమవారం రోజు ఈ చిన్న పరిహారం చేయండి. మీకు ఉండే ఆర్థిక samasyalu కూడా తొలగిపోతాయి. మందారం ఆకుకి ఔషధ గుణాలే కాదు, ఆర్థిక సమస్యలను తొలగించే గుణాలు కూడా ఉన్నాయి. చాలామంది dabbu అనేది చేతిలో నిలవక, సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించక సతమతమవు ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో dabbu సమస్య ఎందుకు పదే పదే వస్తుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటూ కూడా ఉంటారు. ఏ పని చేసినా కూడా నిరాశే కలుగుతుంది, ఎందుకు ఎన్ని ఆటంకాలు అని అనుకుంటూ ఉంటారు. అయితే తమ జీవితంలో ఉండే ఆర్థిక samasyalu కావచ్చు, తెలిసి తెలియక చేసిన ఏవైనా తప్పులు కావచ్చు, లేదా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, శని భగవానుని యొక్క దుష్ప్రభావాలతో మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉండవచ్చు. ఈ జాతకంలో ఉన్న దోషాల నుండి మరియు ఇతర చెడు దుష్ప్రభావాల నుండి మనల్ని బయటికి తీసుకువచ్చే అంత శక్తి మందారం ఆకుకి ఉంది. అందులోనూ సోమవారం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఆర్థిక సమస్యలను తొలగించే బాధ్యత ఆ పరమశివుడే తీసుకుంటాడు. డబ్బుకు సంబంధించినటువంటి ఏ సమస్య లేకుండా ఆ పరమశివుని అనుగ్రహంతో dabbu అనేది మనకు ఏదో ఒక రూపంలో వస్తుంది. సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు కూడా కనిపిస్తాయి. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని చూపించేవాడే ఆ ముక్కంటి ఈశ్వరుడు.
ముల్లోకాలకి అధిపతి అయినటువంటి ఆ పరమశివుని అనుగ్రహం కలగాలి అంటే somavaram రోజు అన్నంతో ఒక శివలింగాన్ని చేసి ఆ శివలింగానికి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించి ఆ శివలింగాన్ని నదిలో వదిలేయండి. ఇలా చేస్తే ఎంతటి ఆర్థిక సమస్య ఆర్థిక సమస్యల నుండైనా బయటపడతారు అని శాస్త్రం చెబుతుంది. శాస్త్రపరంగా సోమవారానికి చాలా విశిష్టత ఉంది. పరమశివునికి somavaram అంటే చాలా ఇష్టం. somavaram రోజు గంగాజలంతో బిల్వదళాలతో అర్చించి పరమశివుని ఓం నమః శివాయ అనే మంత్రంతో తలుచుకుంటే చాలు, ఎలాంటి కష్టాలు ఉన్నా ఇట్టే తొలగిపోతాయి అని, ఆస్తి గొడవలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా అన్నింటికీ ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది అని నమ్ముతూ ఉంటాము. ముల్లోకాలకి అధిపతి అయినటువంటి ఈశ్వరుణ్ణి somavaram కొలవడం వల్ల మనకు ఉండే ప్రతి సమస్య, ఆరోగ్య సమస్య తీరిపోతుంది. ముఖ్యంగా బిల్వదళాలు అన్నా, పసుపు రంగు పుష్పాలు అన్నా పరమశివునికి చాలా ఇష్టం. దాంతోపాటు శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివలింగానికి అభిషేకం మన మామూలుగా ఒక చెంబెడు నీటితో శివలింగం పై నుండి పోసినా సరే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది అని శాస్త్రం చెబుతుంది. కానీ ఆవు పాలతో అభిషేకిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. మీకు ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే పరమశివుణ్ణి somavaram రోజు ఒక ఐదు సోమవారాలు లేదా పదకొండు సోమవారాలు అని సంకల్పం చెప్పుకొని పరమశివుణ్ణి అనునిత్యం అంటే ప్రతి somavaram కూడా నీళ్ళతో కానీ లేదా పాలతో, ఆవు పాలతో కానీ అభిషేకించి బిల్వదళాలతో ఆ స్వామివారిని అర్చించండి. అలా చేస్తే మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. ఎంతటి సమస్యకైనా సరే ఒక పరిష్కారం అయితే తప్పనిసరి దొరుకుతుంది. అయితే మరి రేపు somavaram రోజు ఈ పరిహారాన్ని ఉదయం నుండి సాయంత్రం ఏడులోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒక మందారం ఆకుని సేకరించండి. మీ చుట్టుపక్కల కానీ మీ ఇళ్లలో కానీ మందారం చెట్టు ఉంటుంది కదా, అయితే ఆ మందారం చెట్టు నుండి ఒక ఆకుని తీసుకొని రండి. మంచి ఆకుని తెచ్చుకోండి. ఆ ఆకుని పసుపు నీటితో చాలా శుభ్రంగా కడగండి. అలా కడిగాక ఆ ఆకుకి గంధంతో బొట్లను పెట్టండి. తరువాత ఆ ఆకుని ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్లో ఉంచండి. ఆ తరువాత ఆకుకి ధూపం వేయండి. అలా వేశాక మీ యొక్క మనసులో ఉన్న కోరిక ఏదైతే సమస్య ఉంది, ఏదైతే అప్పుల బాధలు ఉన్నాయి, లేదా ఏదైతే సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది, ఏదైతే ఎక్కువగా మిమ్మల్ని సమస్యకు, ఇబ్బందికి, బాధకు గురి చేస్తుందో ఆ సమస్యను మీ మనసులో ఒకసారి గట్టిగా చెప్పుకోండి. చాలా నమ్మకంతో, మంచి భక్తితో పరమశివుణ్ణి మీరు వేడుకున్నట్టు ఆ ఆకుకి మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. అలా మొత్తం సమస్యని నీటిగా చెప్పుకోండి. భక్తిగా, శ్రద్ధగా శివునిపై నమ్మకాన్ని ఉంచి మీ సమస్య తీరుతుంది అని ఒక నమ్మకంతో ఈ మాటను మీరు చెప్పుకోండి. తరువాత మీ యొక్క దుఃఖాన్ని, మాటని అంతా కూడా చెప్పుకున్నాక ఆ ఆకుని సాయంత్రం వరకు పరమశివుని ఫోటో వెనకాల పెట్టండి. సాయంకా అంటే ఉదయం ఈ పరిహారం చేస్తే సాయంకాలం వరకు ఉంచండి. మరి సాయంకాలం ఈ పరిహారాన్ని చేస్తే ఉదయం వరకు అలానే ఉంచండి. తర్వాత ఆ ఆకుని తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ పారే నీటిలో, నదిలో, కాలువలో అయినా పర్వాలేదు, ఆ ఆకుని వేసేసి మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని మీ కోరికను తీరాలి అని చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉండే కష్టం, కోరిక, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మీకు ఉన్న చెడు మొత్తం ఆకు నుండి బయటికి వెళ్ళిపోతుంది. మీకు ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే దుష్టశక్తి ప్రభావం ఉందో అది మొత్తం కూడా ఆకు నుండి పారే నీటిలో మీ కష్టాలతో సహా అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి రేపు సోమవారం తప్పనిసరి ఈ చిన్న పరిహారాన్ని పాటించి మీ కష్టాలు, ఆర్థిక సమస్య నుండి బయటపడండి. ఇక ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో కావాలి అనుకుంటే మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.